అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా సిక్స్ అల్ అన్ఆమ్ ట్వంటీ సిక్స్ టు ఫిఫ్టీ ఆయాతులు. అల్ అన్ఆమ్ అనగా పశువులు. ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. వాళ్ళు దాని నుంచి ఇతరులను ఆపటమే కాకుండా స్వయంగా వాళ్ళు కూడా దానికి దూరంగా ఉంటున్నారు. వాస్తవానికి వారు తమను మాత్రమే నాశనం చేసుకుంటున్నారు. కానీ వారికి ఆ స్పృహే లేదు. సామాన్య కట్ సామాన్య ప్రజలు విశ్వసించకుండా ఉండాలన్న ఉద్దేశంతో వారిని దైవ ప్రవక్తకు, ఖురాన్కు దగ్గర కాకుండా అవరోధాలు సృష్టిస్తారు. వాళ్ళు సైతం సత్య సందేశానికి దూరంగా ఉంటారు. వాళ్ళు ప్రజలను అడ్డుకోవటం వల్ల కానీ, వారు సైతం సత్య సందేశానికి దూరంగా మసలుకోవటం వల్ల కానీ మాకొచ్చిన నష్టమేమీ లేదు. అలాగే మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు కూడా వారి వల్ల ఎలాంటి నష్టం కలగదు. ఎటొచ్చి ఇలాంటి విచ్ఛిన్నకర కార్యకలాపాల ద్వారా వాళ్లే తమ వినాశానికి మార్గం సుగమం చేసుకుంటున్నారు. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. నరకం దగ్గర వారు నిలబెట్టబడినప్పుడు నీవు వారిని చూస్తే ఎంత బాగుండు. అయ్యో, మేము మళ్ళీ తిరిగి పంపబడితే బావుండునే, అదే గనక జరిగితే మేము మా ప్రభువు సూచనలను తిరస్కరించము, ఇంకా మేము విశ్వాసులలో చేరిపోతాము అని ఆ సమయంలో వారు పలుకుతారు. అంటే ఓ ప్రవక్త, ఆ దృశ్యం ఎంతో భయానకరంగా ఉంటుంది. కట్ అంటే ఓ ప్రవక్త, ఆ దృశ్యం ఎంతో భయానకంగా ఉంటుంది. కానీ వారికి మరో అవకాశం ఇవ్వబడదు. అవిశ్వాసుల ఈ ఆకాంక్ష దివ్య ఖురాన్లో పలుచోట్ల ప్రస్తావనకు వచ్చింది. ఉదాహరణకు ఒకటి, మా ప్రభూ, మమ్మల్ని ఈ నరకం నుంచి బయటకు తీయి, మళ్ళీ మేము గనక నీ అవిధేయతకు పాల్పడితే ముమ్మాటికి దుర్మార్గులమవుతాము అనంటారు. దానికి అల్లాహ్ ఇందులోనే అవమానకరమైన స్థితిలో పడి ఉండండి, నాతో మాట్లాడకండి అని అంటాడు. సూరా అల్ మోమినూన్ one nought seven one nought eight. రెండు, మా ప్రభూ, మేము కళ్ళారా చూశాము, బాగా విన్నాము, ఇక మమ్మల్ని మళ్ళీ ప్రపంచంలోకి పంపించు, ఇక నుంచి మంచి పనులు చేస్తాము, ఇప్పుడు మాకు నమ్మకం కలిగింది. సూరా అస్సజ్దా ట్వెల్వ్. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. అసలు విషయం అది కాదు. వారు అంతకుముందు దేన్నైతే కప్పిపుచ్చేవారో అది వారి ముందు బహిర్గతం అయింది. ఒకవేళ వారు తిరిగి పంపబడినప్పటికీ తమకు వారించబడిన పనులన్నీ మళ్ళీ చేస్తారు. ముమ్మాటికి వాళ్ళు అబద్ధాల కోరులు. బహిర్గతం అవటం అనేది అనేక విధాలుగా జరగవచ్చు. ఒకటి, ప్రపంచంలోనూ పరలోకంలోనూ వారు తమలో అణిచిపెట్టుకుని ఉన్న సత్య తిరస్కారం, శత్రుత్వం బట్టబయలవుతుంది. అంటే వారు తిరస్కరిస్తూ ఉన్నదే వారి ముందుకు వచ్చేస్తుంది. రెండు, దివ్య ఖురాన్ సత్యమని, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేది అంతా నిజమని వారి మనస్సాక్షి చెబుతూ ఉన్నప్పటికీ పరిస్థితుల ప్రభావానికి లోనై వారు దాన్ని అణిచిపెట్టేవారు. అది కాస్త ఆ రోజు బహిర్గతం అవుతుంది. లేదా కపటులు విశ్వాసుల ముందు ఆడే కపట నాటకాలు అక్కడ అందరి ముందు బయల్పడతాయి. కట్ అక్కడ అందరి ముందు బయల్పడతాయి.
తిరిగి ప్రపంచంలోకి రావాలని వారు కోరుకుంటున్నది విశ్వసించటానికి కాదు, కేవలం నరకాగ్ని యాతన నుండి తప్పించుకోవటానికి వారు నాటకమాడుతున్నారు. వారి అభ్యర్థనను మన్నించి ఒకవేళ వారిని మరోసారి ప్రపంచంలోకి పంపినా వారి కథ మళ్ళీ మొదటికే వస్తుంది. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. ఈ ప్రాపంచిక జీవితమే అసలు జీవితం. మళ్ళీ మనం బ్రతికించబడటం అనేది కల అని వారు చెబుతున్నారు. వారు మరణానంతర జీవితాన్ని పబ్లిక్గా ధిక్కరిస్తున్నారు. ప్రతి అవిశ్వాసి సాధారణంగా మరణానంతర జీవితాన్ని త్రోసిపుచ్చుతాడు. అతనిలోని కరడుగట్టిన తిరస్కార వైఖరికి ఈ వాస్తవ ధిక్కరణే ప్రధాన కారణం. పరలోక భీతి గనక మనిషి మనసులో వెల్ కట్ పరలోక భీతి గనక కట్ పరలోక భీతి గనక మనిషి మనసులో వేళ్ళూనుకుంటే సత్యాన్ని ఆస్వాదించేందుకు అతడు తహతహలాడుతాడు. ఆయత్ నంబర్ థర్టీ. వారు తమ ప్రభువు ఎదుట నిలబెట్టబడిన దృశ్యాన్ని నీవు చూస్తే బావుండేది. ఇది నిజం కాదా అని అల్లాహ్ అడుగుతాడు. దానికి వారు ఎందుకు నిజం కాదు, మా ప్రభువు సాక్షిగా ఇది నిజమే అని అంటారు. మరైతే మీ తిరస్కారానికి బదులుగా శిక్షను చవిచూడండి అని అల్లాహ్ సెలవిస్తాడు. పరలోక దృశ్యాన్ని తమ కళ్ళతో చూసుకున్న నాడు వారి కళ్ళు నిజంగా తెరుచుకుంటాయి. పరలోక జీవితం సత్యబద్ధమైనదని అంగీకరిస్తారు. కానీ అక్కడ ఒప్పుకుని ఏం లాభం? ఇప్పుడు మీరు మీ తిరస్కార వైఖరికి బదులుగా శిక్షను అనుభవించండి అని సర్వోన్నత ప్రభువు తేల్చి చెప్పేస్తాడు. ఆయత్ నంబర్ థర్టీ వన్. అల్లాహ్ను కలుసుకోవలసి ఉందనే విషయాన్ని ధిక్కరించిన వారు నిశ్చయంగా నష్టానికి గురయ్యారు. ఆఖరికి ఆ నిర్ధారిత సమయం అకస్మాత్తుగా వచ్చి పడినప్పుడు అయ్యో, ఈ విషయాన్ని మేము ఎంత నిర్లక్ష్యం చేశామని బాధపడతారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వారు తమ బరువులను తమ వీపులపై మోస్తూ ఉంటారు. తెలుసుకోండి, వారు మోసే బరువు చాలా చెడ్డది. విశ్వప్రభువైన అల్లాహ్ ముందర హాజరుపరచబడే కట్ విశ్వప్రభువైన అల్లాహ్ ముందర హాజరుపరచబడే విషయాన్ని తేలిగ్గా కొట్టిపారేసిన వారు ఎంతటి భారీ నష్టాన్ని చవిచూస్తారో, వారు ఎదుర్కొనే ఓటమి ఎంత ఘోరంగా ఉంటుందో, తమ తప్పిదంపై వాళ్ళెలా సిగ్గుతో కుంచించుకుపోతారో, వారి వీపులపై ఉండే వారి పాపాల భారం వారిని ఎంతగా కృంగదీస్తుందో ఈ ఆయతు మన కళ్లకు కట్టినట్లు చిత్రీకరించింది. పరలోక ఉనికిని విశ్వసించి దానికి కావలసిన సామగ్రిని సమకూర్చుకోవటంలో తాము చేసిన తప్పు ఎంతటి పరాభవానికి దారితీసిందో కూడా వారికి తెలిసి వస్తుంది. ఆయత్ నంబర్ థర్టీ టూ. ప్రాపంచిక జీవితం ఆట తమాషా తప్ప మరేమీ కాదు. అయితే భయభక్తులు కలవారి కోసం పరలోక నిలయం ఎంతో మేలైనది. ఏమిటి మీరు బొత్తిగా బుద్ధిని ఉపయోగించరా? ఆయత్ నంబర్ థర్టీ త్రీ. ఓ ప్రవక్త, వాళ్ళు అనే మాటలు నిన్ను దుఃఖానికి గురి చేస్తున్నాయన్న సంగతి మాకు బాగా తెలుసు. వారు ధిక్కరిస్తున్నది నిన్ను కాదు. నిజానికి ఈ దుర్మార్గులు అల్లాహ్ ఆయతులను తిరస్కరిస్తున్నారు.
అవిశ్వాసులు కల్పించే మాటలకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనసు చివుక్కుమనేది. నా జాతి ప్రజలు ఇలా అంటున్నారేమిటి అని ఆయన బాధపడేవారు. ఆయన్ని ఓదార్చటానికి అల్లాహ్ ఇలా అంటున్నాడు: ఓ ప్రవక్త, వాస్తవానికి వాళ్ళు నిన్ను ధిక్కరించటం లేదు. నువ్వు సత్యవంతుడవని, నిజాయితీపరుడవని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. వాస్తవానికి వారు ధిక్కరిస్తున్నది అల్లాహ్ వాక్యాలను. ఈ విధంగా వాళ్ళు మహా దుర్మార్గానికి ఒడిగడుతున్నారు. తిర్మిజీ తదితర గ్రంథాల్లోని ఒక ఉల్లేఖనం ప్రకారం ఒకసారి అబూజహల్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నిన్ను అసత్యవాది అన అని అనటం లేదు. కట్ మేము నిన్ను అసత్యవాది అని అనటం లేదు. కాకపోతే నువ్వు తెచ్చిన సందేశాన్ని మేము త్రోసిపుచ్చుతున్నాము అని అన్నాడు. అతను చెప్పిన ఈ మాటల నేపథ్యంలో ఈ ఆయత్ అవతరించింది. తిర్మిజీలోని ఈ ఉల్లేఖనం ప్రామాణిక రీత్యా బలహీనమైనదే అయినప్పటికీ ఇతర ప్రామాణిక ఉల్లేఖనాల ప్రకారం మక్కాలోని అవిశ్వాసులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసనీయమైన వ్యక్తిగా, నిజాయితీ తత్పరత గలవానిగా నమ్మేవారు. అయినప్పటికీ వాళ్ళు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని ఒప్పుకోలేదు. నేటికి చాలామంది మహానుభావులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గుణగణాలను, సత్ప్రవర్తనను, సత్యసంధతను గురించి తన్మయత్వంతో వర్ణిస్తారు. తేనెలొలికే పదజాలంతో ఉపన్యాసాలిస్తారు. కానీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుసరణ దగ్గరకొచ్చేసరికి నీళ్లు నములుతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పలుకులుండగా ఫికహ్కు, ఇమాముల అభిప్రాయాలకు పెద్దపీట వేస్తారు. తాము పోషించే ఈ పాత్రకు అర్థం ఏమిటో వాళ్ళు స్వయంగా ఆలోచించాలి. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. నీకు పూర్వం కూడా చాలామంది ప్రవక్తలు ధిక్కరించబడ్డారు. అయితే వారు ప్రజల ధిక్కార వైఖరికి, తమకు పెట్టబడిన బాధలకు సహనం వహించారు. కడకు వారికి మా సహాయం అందింది. అల్లాహ్ వాక్కులను మార్చేవాడు ఎవడూ లేడు. కొంతమంది ప్రవక్తలకు సంబంధించిన కొన్ని విషయాలు ఇప్పటికే నీ వద్దకు చేరాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఓదార్చటానికి ఇవ్వబడే మరో ఉదాహరణ ఇది. ఇంతకు ముందు కూడా ప్రజలు తమ కాలం నాటి ప్రవక్తలను తిరస్కరించారు. కాబట్టి ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు దిగులు చెందనవసరం లేదు. వాళ్ళ ఆగడాలను అత్యుత్తమ రీతిలో సహిస్తూ సాహసంతో ముందుకు సాగిపో. గతంలో మేము మా ప్రవక్తలకు తోడ్పడినట్లే నీకు తోడ్పడతాము. మేము వాగ్దాన భంగం చేసేవారం కాము. నిశ్చయంగా మేము మా ప్రవక్తలకు, విశ్వాసులకు సహాయపడతాము అని వాగ్దానం చేసి ఉన్నాము. సూరా అల్ మోమిన్ ఫిఫ్టీ వన్. నేను, నా ప్రవక్తలు మాత్రమే ఆధిక్యం వహిస్తాము అని అల్లాహ్ వ్రాసిపెట్టాడు. సూరా ముజాదలహ్ ట్వంటీ వన్. ఇలాంటి ఆయతులు ఇంకా ఉన్నాయి. ఉదాహరణ సాఫాత్ సూరా one seventy one, one seventy two ఆయాతులు.
కట్ ఉదాహరణ సాఫ్ఫా సూరా one seventy one, one seventy two ఆయతులు. అంటే అల్లాహ్ వాగ్దానం నెరవేరి తీరుతుంది. నీవు ముహమ్మద్ అవిశ్వాసులపై తప్పక ఆధిపత్యం వహిస్తావని అల్లాహ్ ఓదార్చాడు. ఆఖరికి జరిగింది కూడా అదే. దీని ద్వారా స్పష్టమయ్యేదేమిటంటే మొదట్లో ఆయా జాతుల వారు తమ ప్రవక్తలను ధిక్కరించినా, కష్టాలకు గురిచేసినా, వారి బ్రతుకును దుర్భరం చేసినా ఆఖరికి దైవ సహాయం రానే వచ్చింది. ప్రాపంచిక విజయంతో పాటు పరలోక సాఫల్యం కూడా ప్రవక్తలను, వారి అనుయాయులనే వరించింది. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. ఒకవేళ వారి వైముఖ్యం ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నీకు సహించరానిదిగా ఉంటే నీవే దానికి ఏదైనా ఉపాయం ఆలోచించు. కట్ నీవే దానికి ఏదైనా ఉపాయం ఆలోచించు. నీకే గనక శక్తి ఉంటే భూమిలో ఏదైనా సొరంగం లేదా ఆకాశంలో ఏదైనా నిచ్చెనను వెతికి వారి కోసం ఏదైనా మహిమ తేగలిగితే తెచ్చుకో. అల్లాహే గనక తలుచుకుంటే వారందరినీ సన్మార్గంపైకి సమీకరించి ఉండేవాడే. కనుక ఓ ప్రవక్తా, నువ్వు అవివేకుల్లో చేరిపోకు. అవిశ్వాసుల, ముష్రిక్కుల ధిక్కార వైఖరికి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనసు సహజంగానే నొచ్చుకునేది. అయితే ఇదంతా దేవుని ప్రణాళిక ప్రకారమే జరుగుతోందని, దైవాజ్ఞ కానంత వరకు ప్రవక్త వాళ్లను ఇస్లాం మార్గంపైకి తీసుకురాలేరని అల్లాహ్ ఈ ఆయతులో స్పష్టం చేశాడు. ఆఖరికి దైవ ప్రవక్త నేలను త్రవ్వి అందులో సొరంగం తయారు చేసి లేదా ఆకాశానికి నిచ్చెన వేసి మహిమను తీసుకువచ్చినా వీళ్ళు విశ్వసిస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు. ఇదంతా దేవుని వ్యూహం ప్రకారమే జరుగుతోంది. మానవ మేధ ఇందలి మర్మాన్ని తెలుసుకోజాలదు. దేవుడు మనిషికి ఒకింత స్వేచ్ఛనిచ్చి అతన్ని పరీక్షిస్తున్నాడు. ఆయనే గనక కోరితే బలవంతంగా వారి మెడలు వంచి మరీ అందరినీ సన్మార్గంపైకి తెచ్చేవాడే. అదే గనక జరిగితే దేవుడు మనిషికిచ్చిన స్వేచ్ఛకు, నిర్ణయాధికారానికి అర్థం ఉండేది కాదు. తనకు నచ్చిన దాన్ని ఎంపిక చేసుకునే స్వేచ్ఛ కలిగి ఉండి కూడా మనిషి సన్మార్గాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాలన్నదే దేవుని అభిమతం. అంటే ఓ ప్రవక్తా, నీవు వారి అవిశ్వాసంపై ఎక్కువ విచారపడకు. ఆ వ్యవహారాన్ని దైవానికే వదిలిపెట్టు. అందులోని యుక్తిని, పరమార్థాన్ని దేవుడే బాగా ఎరుగు. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. వినేవారు మాత్రమే సత్యాన్ని స్వీకరిస్తారు. ఇకపోతే మృతుల విషయం అల్లాహ్ వారిని బ్రతికించి లేపుతాడు. తరువాత వారంతా ఆయన వద్దకే మరలించబడతారు. ఈ అవిశ్వాసుల పరిస్థితి మృతుల వంటిది. వారు వినలేరు, కనలేరు. ఆలోచించి అర్థం చేసుకునే శక్తి వారికుండదు. తమకున్న తెలివితేటలను ఉపయోగించి యోచన చేసే ప్రయత్నం వారు చేయటం లేదు. అందువల్ల వారు కూడా శవాల వంటి వారే. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. ఈయన ప్రభువు తరపు నుంచి ఈయనపై ఏదైనా మహిమ ఎందుకు అవతరింపజేయబడలేదు అని వారు అడుగుతున్నారు. అల్లాహ్ ముమ్మాటికి మహిమను అవతరింపజేసే శక్తి కలిగి ఉన్నాడు అని ఓ ప్రవక్తా వారికి చెప్పు. అయితే వారిలో అధికులకు తెలియదు. అంటే వారు విశ్వసించడం తప్ప కట్ అంటే వారు విశ్వసించడం తప్ప మరో మార్గం లేని సూచనను లేక మహిమను దేవుడు అవతరింపజేయటం అన్నది ఆయనకి ఏమాత్రం కష్టతరం కాదు.
కట్ ఆయనకు ఏమాత్రం కష్టతరం కాదు. ఉదాహరణకు దైవదూతను తెచ్చి వారి కళ్ళ ముందు ప్రత్యక్షపరచటం, పర్వతాన్ని పైకి ఎత్తటం కట్ పర్వతాన్ని పైకెత్తటం సంభవమే. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం కాలంలో ఇలాంటి మహిమలు సంభవించాయి కూడా. ఇలాంటి అద్భుతాల ద్వారా మనుషుల మనసులను ఆకట్టుకుని వారందరినీ ఒకే త్రాటిపై నడిపించగల శక్తి అల్లాహ్కుంది. అయితే ఇలాంటి చమత్కారాలు జరిగిన నాడు మనిషిని పరీక్షించటంలో అర్థమే ఉండదు. కట్ అయితే ఇలాంటి చమత్కారాలు జరిగిన నాడు మనిషిని పరీక్షించటంలో అర్థమే ఉండదు. ఒకవేళ చమత్కారాలు చూపబడిన తర్వాత కూడా వారు విశ్వసించడానికి నిరాకరిస్తే వారిపై దైవాగ్రహం విరుచుకుపడుతుంది. వెంటనే వారు ప్రపంచంలోనే కఠినంగా శిక్షించబడతారు. కాబట్టి మహిమలు, చమత్కారాలు చూపకుండా ఉండటంలోనే మానవాళి శ్రేయం ఇమిడి ఉందని దీని ద్వారా అవగతం అవుతుంది. ప్రతి పని వెనుక దేవుని యుక్తి, పరమార్థం తప్పక ఉంటుంది. అంటే వారు దైవాజ్ఞలలోని మర్మాన్ని, యుక్తిని పూర్తిగా బేరీజు వేయలేరు. కట్ యుక్తిని పూర్తిగా బేరీజు వేయలేరు. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. భూమిలో సంచరించే ఎన్ని రకాల జంతువులైనా, తమ రెండు రెక్కల సహాయంతో ఎగిరే పక్షులైనా అన్నీ మీలాంటి సముదాయాలే. మేము గ్రంథంలో నమోదు చేయకుండా దేన్నీ వదిలిపెట్టలేదు. ఆ పైన అందరూ తమ ప్రభువు వైపు సమీకరించబడేవారే. అంటే మిమ్మల్ని పుట్టించిన విధంగానే దేవుడు పశుపక్షాదులను కూడా పుట్టించాడు. మీకు ఆహారాన్ని ప్రసాదించినట్లు వాటికి కూడా ప్రసాదిస్తున్నాడు. దేవుడు నిర్ధారించిన వ్యవస్థకు మీరు కట్టుబడి ఉన్నట్లే అవి కూడా కట్టుబడి ఉన్నాయి. ఇక్కడ గ్రంథం అంటే లౌహె మహఫూజ్, సురక్షిత ఫలకం అని అర్థం కావచ్చు. లేక దివ్య ఖురాన్ అన్నది దాని అర్థం కావచ్చు. జీవన విధానానికి, దీన్కు సంబంధించిన ప్రతి విషయం సంక్షిప్తంగానో సవివరంగానో అందులో నమోదై ఉండాలి. ఉదాహరణకు ఓ ప్రవక్తా! మేము ఈ గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము. అది ప్రతి విషయాన్నీ స్పష్టంగా వివరిస్తుంది. సూరహ్ అన్నహ్ల్ ఎయిటీ నైన్ అన్న వచనం గమనార్హం. అయితే ఈ ఆయతు నేపథ్యంలో మొదటి అర్థమే సందర్భానికి చేరువలో ఉంది. అంటే ప్రస్తావించబడిన సమూహాలన్నీ ఒకచోట సమీకరించబడతాయి. చనిపోయిన మానవులను సజీవులుగా చేసి లెక్క తీసుకున్నట్లే పశు పక్షాదులు తదితర జీవరాశులను కూడా బ్రతికించి వాటి నుంచి కూడా లెక్క తీసుకోవడం జరుగుతుందని పండితులు అభిప్రాయపడుతున్నారు. ఒక హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించినట్లు కొమ్ములుగల ఒక మేక కొమ్ములు లేని మేకను పొడిచి ఉంటే ప్రళయదినాన కొమ్ములు గల మేకకు కూడా ప్రతీకారం చేయటం జరుగుతుంది. ఇక్కడ సమీకరణ హష్ర్ అనే పదాన్ని కొంతమంది విద్వాంసులు మరణం అన్న అర్థంలో తీసుకున్నారు. అంటే అందరూ మరణించవలసిన వారే. ఇక్కడ సమీకరణ అనే పదం అవిశ్వాసులకు, బహుదైవారాధకులకు మాత్రమే వర్తిస్తుందని మరికొంతమంది వ్యాఖ్యానించారు. వీరి దృష్టిలో మేకకు ప్రతీకారం చేయబడుతుంది అన్న హదీసు కేవలం ఉపమానంగా మాత్రమే పేర్కొనబడింది. ప్రళయదినం నాటి లెక్కల ప్రాధాన్యతను నొక్కిచెప్పటం అసలు దీని ఉద్దేశం. లేదా పశువులలో బాధించిన, బాధించబడిన వాటిని మాత్రమే తిరిగి లేపి కట్ లేదా పశువులలో బాధించిన, బాధించబడిన వాటిని మాత్రమే తిరిగి లేపి బాధితునకు బాధించిన దాని నుండి పరిహారం ఇప్పించి తరువాత ఆ రెండింటి ఉనికి లేకుండా చేయటం జరుగుతుందన్న భావంలో ఇది ఇచ్చి ఉండవచ్చు. ఇది వచ్చి ఉండవచ్చు. మరికొన్ని హదీసుల ద్వారా కూడా ఈ వాదనకు సమర్థన లభిస్తోంది. ఆయత్ నంబర్ థర్టీ నైన్. ఎవరైతే మా ఆయతులను ధిక్కరిస్తున్నారో వారు చీకట్లలో తచ్చాడుతున్న చెవిటివారు, మూగవారు. అల్లాహ్ తాను కోరిన వారిని పెడదారి పట్టిస్తాడు. అలాగే ఆయన తాను కోరిన వారిని రుజుమార్గంపై నడిపిస్తాడు. దైవవాక్కులను త్రోసిపుచ్చేవారు సత్యాన్ని తమ చెవులతో వినరు, సత్యాన్ని తమ నోటితో పలకరు. కాబట్టి వారు చెవిటివారితో, మూగవారితో సమానం. అదీగాక వాళ్ళు అవిశ్వాసం అనే అంధకారంలో చిక్కుకొని ఉన్నారు. అందుచేత తమను చక్కదిద్దుకునే దారి ఏదీ వారికి కానరాదు. వారి పంచేంద్రియాలు చచ్చుబడిపోయాయి. అందువల్ల వారు బాగుపడే అవకాశాలను జారవిడుస్తున్నారు. యథార్థానికి సమస్త అధికారాలు దేవుని హస్తగతమై ఉన్నాయి. ఆయన తాను కోరిన వారికి సన్మార్గం చూపుతాడు. తాను కోరిన వారిని అపమార్గాన వదిలివేస్తాడు. అయితే ఆయన నిర్ణయం ఇట్టే అకారణంగా అల్లాటప్పాగా జరగదు. ప్రతిదీ న్యాయబద్ధంగా జరుగుతుంది. మార్గ విహీనతపై పాతుకుపోయిన మూర్ఖులను మాత్రమే ఆయన వదిలిపెడతాడు. మార్గ విహీనత అనే రొంపి నుండి బయటపడి రుజుమార్గంలో రాగోరిన వారికి ఆయన తప్పకుండా సహాయపడతాడు. మరిన్ని వివరాల కోసం అల్ బకరా సూరాలోని ఇరవై ఆరవ ఆయతుకు వివరణను చూడండి. సూరా ఫార్టీ. ఓ ప్రవక్త, వాళ్ళనడుగు, చూడండి, అల్లాహ్ తరపు నుంచి మీపై ఏదైనా ఆపద వచ్చి పడితే లేక మీపైన ప్రళయమే వస్తే అప్పుడు మీరు అల్లాహ్ను తప్ప వేరొకరెవరినైనా మొరపెట్టుకుంటారా? మీరు సత్యవంతులు అయితే నిజం చెప్పండి. ఆయత్ నంబర్ ఫార్టీ వన్. లేదు, ఆ క్షణంలో మీరు కేవలం ఆయన్నే వేడుకుంటారు. దేనికోసం మీరు వేడుకున్నారో ఆ ఆపదను ఆయన మీ నుండి తొలగించదలుచుకుంటే తొలగిస్తాడు. అలాంటి సమయాలలో మీరు మాత్రం అల్లాహ్కు సహవర్తులుగా నిలబెట్టిన వారందరినీ మరచిపోతారు. ఈ రకమైన ప్రశ్నలు దివ్య ఖురాన్లో అనేక చోట్ల వేయబడ్డాయి. ఉదాహరణకు అల్ బకరా సూరాలోని నూట అరవై ఐదవ ఆయతుకు వివరణ ఇవ్వండి. దీన్ని బట్టి స్పష్టమయ్యేదేమిటంటే మనిషి మనసులో తౌహీద్, ఏక దైవోపాసన అనేది నాటుకుని ఉంది. అయితే మనిషి పరిసరాలకు, సావాసానికి ప్రభావితుడవటం వల్లనో కుటుంబ ఒత్తిడి వల్లనో అంతరాత్మ ప్రబోధాన్ని అణిచివేసి బహుదైవోపాసనా భావాల వెల్లువలో కొట్టుకుపోతుంటాడు. చిల్లర దేవుళ్ల ముందు తల వంచడమే కాకుండా వాటి పేరు మీద మొక్కుకుంటాడు. కానీ భయంకరమైన ఆపదలు నలువైపుల నుండి చుట్టుముట్టినప్పుడు అతనిలోని అంతరాత్మ ఒక్కసారిగా మేల్కొంటుంది. ఆ ఘడియలో అతను పూజించే చిట్టిపొట్టి దేవుళ్ళందరినీ మరిచిపోయి నిజదైవాన్ని పిలుస్తాడు. మానవ నైజం వాంఛించే ఈ ప్రకృతి ధర్మం తౌహీద్ పైనే అతడు సదా నిలకడగా ఉంటే ఎంత బాగుండు. క్రితం ఆయతు మొదట్లో అరయితకుం అనే పదం ఉపయోగించబడింది. ఇందులో కుం అనేది సంబోధన నిమిత్తం వచ్చి చేరిన ప్రత్యయం. అసలు పదం అరయిత మాత్రమే. నీవు చూశావా అని దాని శాబ్దిక అర్థం. అయితే ఇక్కడ ఇది అఖ్బిరూని నాకు చెప్పు, తెలుపు అన్న భావంలో ఉపయోగించబడింది. ఆయత్ నంబర్ ఫార్టీ టూ. నీకు పూర్వం ఎన్నో సమాజాల వద్దకు కూడా మేము ప్రవక్తలను పంపాము. ఆయా సమాజాల వారు అణకువను వ్యక్తపరచాలన్న ఉద్దేశంతో మేము వాళ్లను దారిద్ర్యానికి, అనారోగ్య బాధలకు గురిచేసి పట్టుకున్నాము. ఆయత్ నంబర్ ఫార్టీ త్రీ. మా తరపున వారిపైకి శిక్ష వచ్చినప్పటికీ వారి అణకువను ఎందుకు ప్రదర్శించలేదు? పైగా వారి హృదయాలు కఠినమైపోయాయి. షైతాన్ వారి దృష్టిలో వారు చేసే పనులన్నీ మంచివే అని భ్రమపడేలా చేశాడు. జాతులు నైతికంగా అత్యంత హీనస్థితికి దిగజారిపోయి వాటి మనసులకు తుప్పుపట్టినప్పుడు దేవుని తరపున వచ్చే హెచ్చరికలు కూడా వాటికి కనువిప్పు కలిగించలేవు. హృదయాలకు పట్టిన తుప్పు మూలంగా వారికి విషయం అర్థం కాదు. అందువల్ల వారు క్షమాభిక్ష కోరుతూ దైవ సన్నిధిలో చేతులెత్తరు. దిద్దుబాటు వైపుకు వారు రానేరారు. వారి మనసులలో పశ్చాత్తాప భావం కలగదు. పైగా వారు తమ తప్పుడు పనులను సమర్థించుకోవటానికి అందమైన ఉపమానాలిస్తారు. వారి చుట్టూ సుందర వలయాన్ని అల్లటానికి ప్రయత్నిస్తారు. ఇలా చేసి తమ కర్తవ్యం నెరవేరినట్లు మనసులకు సర్ది చెప్పుకుంటూ ఉంటారు. షైతాన్ వారి పనులు వారికి ఎంతో మంచివిగా అనిపించేలా చేస్తారన్న మాటలోని అంతరార్థం ఇదే. కట్ కట్ షైతాన్ వారి పనులు వారికి ఎంతో మంచివిగా అనిపించేలా చేస్తారన్న మాటలోని అంతరార్థం ఇదే. ఆయత్ నంబర్ ఫార్టీ ఫోర్. తరువాత వారికి బోధించిన విషయాలను వారు విస్మరించినప్పుడు మేము వారి కోసం అన్ని వస్తువుల ద్వారాలు తెరిచాము. తమకు ప్రాప్తించిన వస్తువులపై వారు మిడిసిపడుతుండగా అకస్మాత్తుగా మేము వారిని పట్టుకున్నాము. అప్పుడు వారు పూర్తిగా నిరాశ చెందారు. ఆయత్ నంబర్ ఫార్టీ ఫైవ్. ఈ విధంగా దుర్మార్గాలకు పాల్పడిన వారి వేరు త్రెంపబడింది. సమస్త లోకాల ప్రభువైన అల్లాహ్కే కృతజ్ఞతలు. దైవ ప్రసాదితాలను అనుభవిస్తూ దైవాన్నే విస్మరించిన జాతుల స్థితిగతులను అల్లాహ్ ఈ ఆయతులో అపురూపంగా వర్ణించాడు. అలాంటి తల బిరుసులను మేము తాత్కాలికంగా కటాక్షిస్తాము. వారి కోసం భోగభాగ్యాల ద్వారాలు తెరుస్తాము. వారు ఆ విలాస వస్తువులలో మునిగిపోయి తమకు ప్రాప్తించిన కలిమిపై మిడిసిపడుతున్న సమయంలో అకస్మాత్తుగా మేము వారిని పట్టుకుని లెక్క అడుగుతాము.
ఏ ఆస్తిపాస్తులను చూసుకుని వారు మురిసిపోయేవారో వాటిని జప్తు చేసుకుంటామని అల్లాహ్ హెచ్చరిస్తున్నాడు. ఈ విషయమే ఒక హదీసులో మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఇలా వివరించబడింది. అవిధేయులుగా ప్రవర్తిస్తున్నప్పటికీ అల్లాహ్ ఎవరినైనా వారి అభీష్టానికనుగుణంగా అనుగ్రహిస్తుంటే దాన్ని ఇస్తిద్రాజ్గా అంటే ఆయన వదులు ఇస్తున్నట్లుగా భావించండి. తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దివ్య ఖురాన్లోని ఈ ఆయతునే పఠించారు. దివ్య ఖురాన్లోని ఈ ఆయతు ద్వారాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ ప్రవచనం ద్వారాను బోధపడేదేమంటే, ప్రాపంచిక జీవితంలో వ్యక్తులు గాని జాతులు గాని ఇలా సిరి సంపదలతో తులతూగుతుంటే వారు దైవ ప్రసన్నతను చూరగొన్న వారిని భావించనక్కర్లేదు. చాలామంది ఈ విధంగా అనుకోవటమేగాక అలాంటి వారిని దేవుని సజ్జన దాసులుగా కూడా వర్ణిస్తుంటారు. ఎందుకంటే దివ్య ఖురాన్లో అల్లాహ్ సజ్జనులైన మా దాసులే భూమికి వారసులవుతారు అని చెప్పాడని డొంక తిరుగుడు ఫిలాసఫీ చెబుతారు. ఈ అభిప్రాయం తప్పు. అలా అనుకుంటే నేడు ప్రపంచంలో మార్గ విహీనతకు లోనై ఉన్న ఎన్నో జాతులు భౌతికంగా కీర్తి శిఖరాల అంబరాలను చుంబిస్తున్నాయి. నిజానికి ఇది వారికి సృష్టికర్త తరపున ఇవ్వబడిన ఒక అవకాశం మరియు పరీక్ష మాత్రమే గాని దేవుని మెప్పుకు తార్కాణం కాదు. వాళ్ళ పాపాలు పండిన రోజు వాళ్ళ నిజస్వరూపం బయటపడుతుంది. ఆయత్ నంబర్ ఫార్టీ సిక్స్. ఓ ప్రవక్త, వారిని అడుగు, అల్లాహే గనక మీ వినికిడిని మీ చూపును పూర్తిగా తీసేసుకొని మీ హృదయాలకు ముద్ర వేస్తే అల్లాహ్ తప్ప వాటిని మీకు తిరిగి ప్రసాదించగల మరో ఆరాధ్యుడు ఎవడున్నాడు చెప్పండి. మేమెన్ని విధాలుగా మా సూచనలను వారికి విశదీకరిస్తున్నామో చూడు, అయినా వారు ముఖం త్రిప్పుకుంటున్నారు. మనిషి శరీరావయవాల్లో కట్ మనిషి శరీర అవయవాల్లో ఎంతో కీలకమైనవి కళ్ళు, చెవులు, హృదయం. అల్లాహే గనక తలుచుకుంటే తాను ప్రసాదించిన ఈ వస్తువులను వారి నుంచి జప్తు చేసుకోగలడు. అంటే వారిని చెవిటివారుగా చేయగలడు, కంటి చూపును పోగొట్టగలడు, గ్రాహ్య శక్తిని నిర్వీర్యం చేయగలడు. సాధారణంగా అవిశ్వాసులు ఈ అవయవాలు కలిగి ఉండి కూడా వాటిని సత్యం కోసం ఉపయోగించలేకుండా ఉంటారు. ఆ దేవుడు స్వయంగా ఎవరినైనా రక్షించదలిస్తే తప్ప ఆయన పట్టు నుంచి ఎవరూ ఎవరినీ విడిపించలేరు. ఈ విధంగా దేవుడు పెక్కు ఉపమానాల ద్వారా, కొన్నిసార్లు హెచ్చరికల ద్వారా, కొన్నిసార్లు శుభవార్తల ద్వారా కట్ ఈ విధంగా దేవుడు పెక్కు ఉపమానాల ద్వారా, కొన్నిసార్లు హెచ్చరికల ద్వారా, కొన్నిసార్లు శుభవార్తల ద్వారా విషయాన్ని విడమర్చి చెబుతూ ఉంటాడు. ఆయత్ నంబర్ ఫార్టీ సెవెన్. చూడండి, ఒకవేళ మీపై అకస్మాత్తుగా గాని బహిరంగంగా గాని అల్లాహ్ యొక్క శిక్ష వచ్చి పడితే దుర్మార్గులు తప్ప ఎవరు నాశనం చేయబడతారు అని వారిని అడుగు.
కట్ బహిరంగంగా గాని అల్లాహ్ యొక్క శిక్ష వచ్చిపడితే దుర్మార్గులు తప్ప ఎవరు నాశనం చేయబడతారు అని వారినడుగు. అరబ్బీలో బగ్తతన్ అకస్మాత్తుగా రావటం, జహరతన్ బహిరంగంగా రావటం అనే రెండు పదాలు ఉపయోగించబడ్డాయి. అకస్మాత్తుగా ఆపద రావటమంటే రాత్రిపూట రావటమని, బహిరంగంగా రావటమంటే పగటిపూట రావటమని భావం. అందుకే సూరా యూనుస్లోని యాభైవ ఆయతులో బగ్తతన్ జహరతన్ అని గాకుండా బయాతన్ ఔ నహారన్ అని చెప్పబడింది. అంటే రాత్రిపూట లేక పగటిపూట రావటన్న అంటే రాత్రిపూట లేక పగటిపూట రావటమన్నమాట. అకస్మాత్తుగా వచ్చే ఆపద అంటే ఎటువంటి ముందస్తు సూచనలు లేకుండా ఒక్కసారిగా విరుచుకుపడే ఆపద అని, దీనికి భిన్నంగా బహిరంగంగా వచ్చే ఆపదంటే ముందస్తు సూచనలతో వచ్చే ఆపదని కూడా భావం చెబుతారు. ఏమైనప్పటికీ ఈ ఆపదలు దుర్మార్గులపై, దైవాజ్ఞల్ని ధిక్కరించిన వారిపై, పాపాత్ములపై వచ్చి పడతాయి. వారిని సమూలంగా నాశనం చేసేస్తాయి. ఆయత్ నంబర్ ఫార్టీ ఎయిట్. మేము ప్రవక్తలను పంపేది వారు శుభవార్త అందజేయటానికి, హెచ్చరించటానికి మాత్రమే. కాబట్టి ఎవరు విశ్వసించి తమ ప్రవర్తనను సరిదిద్దుకుంటారో వారికెలాంటి భయం గాని, దుఃఖం గాని ఉండదు. దైవ ప్రవక్తలు దైవానికి విధేయత చూపి మంచి పనులు చేసేవారికి అనుగ్రహభరితమైన స్వర్గం లభిస్తుందన్న శుభవార్తను వినిపిస్తారు. దైవాజ్ఞలు ధిక్కరించి భూమిలో విర్రవీగే వారికి దేవుడు సిద్ధం చేసి ఉంచిన వ్యధాభరితమైన నరకశిక్ష గురించి భయపెడతారు. అంటే పరలోకంలో ఎదురయ్యే స్థితిగతుల గురించి వారు అదే పనిగా భీతి చెందనవసరం లేదు. అలాగే వారు ప్రపంచంలో తమ వెనుక వదిలి వచ్చిన వాటిని గురించి గాని, ప్రపంచంలో అనుభవించలేకపోయిన సౌఖ్యాల గురించి గాని బాధపడవలసిన పని ఉండదు. ఎందుకంటే ఉభయ లోకాలలోనూ వారి వ్యవహారాలను చక్కదిద్దేవాడు, వారి సంరక్షకుడు ఆ రెంటికీ యజమాని అయిన అల్లాహే. ఆయత్ నంబర్ ఫార్టీ నైన్. అయితే మా ఆయతులను, అబద్ధాలను కొట్టిపారేసరికి వారి అవిధేయత కారణంగా శిక్ష అంటుకుంటుంది. వారి శిక్షకు ప్రధాన కారణం వారి ధిక్కార వైఖరే. అల్లాహ్ ఆజ్ఞల ముందు తలవంచడానికి నిరాకరించటం వల్లనూ, ఆయన నిషేధించిన అధర్మ కార్యాలకు నిర్భయంగా ఒడిగట్టడం వల్లనూ వారు దేవుని కోపానికి గురయ్యారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ. ఓ ప్రవక్త, వారికి చెప్పేయి, నా వద్ద అల్లాహ్ ఖజానాలున్నాయని నేను మీతో అనటం లేదు. నా వద్ద అగోచర జ్ఞానం కూడా లేదు. నేను దైవదూతనని కూడా.